తెలంగాణ రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలకు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగబోతున్నాయి. దరిదాపు యాభై మూడు లక్షల మంది ఓటర్లు ఈ ఎన్నికలో పాల్గొనబోతున్నారు. అయితే ప్రజాస్వామిక వ్యవస్థలో పార్టీలు గెలుస్తూనే ఉంటాయి, ప్రజలు ఓడిపోతూనే ఉంటారు అనేది అనేక సందర్భాల్లో రుజువైనటువంటి ఒక చారిత్రక నగ్న సత్యంగా మనకి కనపడుతుంది. అయితే ఈ ఎన్నికల్లో కూడా ప్రచారాన్ని మనందరం కళ్ళతో చూసాం కదా. ప్రచారంలో నాయకులు ఒకళ్ళని ఒకళ్ళు ఏ విధంగా దూషించుకున్నారు, వ్యక్తిగత దూషణలు చేసుకున్నారు, ఎలాంటి భాష వాడారు అనేటటువంటి విషయాన్ని మనం చూసాం. ఎందుకు నాయకులు ఈ స్థాయిలో దిగజారి మాట్లాడుతున్నారు, ఒకళ్ళపైన ఒకళ్ళు వ్యక్తిగత దూషణలు ఎందుకు చేసుకుంటున్నారు అని అంటే, సమస్యలు ఎక్కడ కూడా ప్రస్తావనకు రావద్దు, సమస్యలపైన చర్చ జరగొద్దు, సమస్యలు ప్రజలు ముందుకు రావద్దు అనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఓ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఆయా పార్టీలు నాయకులు ఇట్లాంటి ఎత్తుగడలకు పాల్పడతారు అనేటటువంటి విషయం మరొకసారి ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మనకి స్పష్టంగా కనపడుతున్నటువంటి నేపథ్యం. అయితే నాయకుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఎంత బాధ్యతగా ఉంటారు అనేటటువంటి విషయాన్ని గనక మనం చూస్తే, ముఖ్యంగా ఈ నగరాలు పట్టణాల అభివృద్ధికి సంబంధించి ఆయా పార్టీలు, ప్రభుత్వాలు, నాయకులు గతంలో వ్యవహరించినటువంటి తీరు, ఎంత బాధ్యతగా వాళ్ళు ఆ నగరాల పట్టణాల అభివృద్ధి కోసం పనిచేశారు అని చెప్పటానికి నేను ఒక మూడు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రెండు వేల పదిహేనులో నాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వరంగల్ మహానగరానికి రావటం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో ఆయా కాలనీలను తిరుగుతూ పేద ప్రజలను కలుసుకుంటూ నగరంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి బహిరంగ వేదిక పైన ఒక ప్రామిస్ చేశారు. ముఖ్యమంత్రి అంటే చీఫ్ మినిస్టర్ అష్యూరెన్సీ ఫండ్ కింద, స్పెషల్ ఫండ్ కింద ప్రతి సంవత్సరము వరంగల్ నగర అభివృద్ధికి మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తామనేటటువంటి హామీ ఇచ్చారు. అక్కడి నుంచి వరుసగా మూడు బడ్జెట్లలో మూడు వందల కోట్ల రూపాయలు, మూడు వందల కోట్ల రూపాయలు, మూడు వందల కోట్ల రూపాయలు నగర అభివృద్ధికి బడ్జెట్లో కేటాయించారు. కానీ ఒక్క రూపాయి ఖర్చు పట్టలేదు. ఆ తరువాత ఆ కేటాయింపుల సంగతే మర్చిపోయారు. ఇగో ఇలా ఉంటుంది అని చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. తరువాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ ప్రభుత్వం పెట్టినటువంటి మొట్టమొదటి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో హైదరాబాద్ విశ్వనగరం చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు చేయకపోగా వీళ్ళు హైదరాబాద్ నగర అభివృద్ధికి బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు కేటాయించారు. కానీ ఎక్కడ ఖర్చు పెట్టారో, దేనికి ఖర్చు పెట్టారో, ఎంత ఖర్చు పెట్టారో ఎవ్వరికీ తెలియదు. ఇది వీళ్ళ వైఖరి. ఇక మూడోదిగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో నగరాలలో, పట్టణాలలో మౌలిక వసతుల కల్పన కోసం, మౌలిక వసతుల క్రియేషన్ కోసం కేంద్ర ప్రభుత్వము ఆ బడ్జెట్లో లక్ష కోట్ల రూపాయలతోటి, అక్షరాల లక్ష కోట్ల రూపాయలతోటి అర్బన్ ఛాలెంజింగ్ ఫండ్ పెట్టింది. ఒక సంవత్సరం అయిపోయింది, మరొక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ లక్ష కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఏ రాష్ట్రంలో ఖర్చు పెట్టారు, ఏ నగరాలపైన ఖర్చు పెట్టారో ఎవరికి తెలియదు. చూశారు కదా బీఆర్ఎస్ వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి, భారతీయ జనతా పార్టీ వైఖరి చూశాం కదా. లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పట్టణాలు, నగరాల అభివృద్ధికి కేటాయిస్తున్నామని చెప్పి ఎక్కడా కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు కనపడకపోవటం వల్ల ఇవాళ నగరాలు, పట్టణాలు నరకానికి నకళ్ళుగా తయారయ్యాయి, సమస్యలకు నిలయాలుగా, కేంద్రాలుగా మారిపోయాయి. నగర ప్రజల జీవనం అస్తవ్యస్తంగా కనపడుతుంటుంది. దీనికి బాధ్యులెవరు? మరి మనం ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కదా, ఈ ఎన్నికలలో ఎవరిని గెలిపించుకోవాలి? నగరాల్లో ఉన్నటువంటి సమస్యలేంటది? ఈ ఎన్నికల ప్రచార సందర్భంగా ఈ నగరాలలో నెలకొన్న సమస్యలపైన ఏ పార్టీ అయినా, ఏ నాయకుడైనా, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల నాయకుల వరకు ఎవరైనా మాట్లాడారా? ఆయా ఆయా నగరాలలో, పట్టణాలలో ప్రజలకు ఏమైనా హామీలు ఇచ్చారా? ప్రామిసెస్ ఇచ్చారా? వాటిని గెలిచిన తర్వాత నెరవేరుస్తారనే నమ్మకం ప్రజలకు ఉందా అనేటటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ నగరాలలో, పట్టణాలలో నెలకొని ఉన్న ప్రధానమైన సమస్య నిధుల సమస్య. పట్టణాలకు, నగరాలకు మౌలిక వసతుల కల్పన కోసం, ఆ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ అయినా రాష్ట్రంలో పురపాలక శాఖ అయినా సరైనటువంటి నిధులు కేటాయించకపోవటం వల్ల, కేటాయించినటువంటి నిధులను కూడా పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టకపోవటం వల్ల ఇవాళ నగరాలన్నీ కూడా నిధుల లేమి సమస్యను ఎదుర్కొంటున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. తరువాత ఇవాళ నగరాలు ఎదుర్కొంటున్నటువంటి మరొక ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ అపరిశుభ్రత.
ఇవాళ ఏ నగరంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత డెబ్బైకి పైగా మనం మున్సిపాలిటీలను ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ కొత్తగా ఏర్పాటైనటువంటి మున్సిపాలిటీలు, వీటిల్లో ఎక్కడా కూడా మౌలిక వసతులు, మౌలిక సౌకర్యాలు లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ప్రధానంగా ఈ నగరాలలో, పట్టణాలలో ఇవాళ డ్రైనేజ్ సమస్య తలెత్తుతుంది. అపరిశుభ్రత తలెత్తుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు అంటు రోగాలకు గురవుతున్నారు. అనేక కమ్యూనికేబుల్ డిసీజ్ వస్తున్నటువంటి సందర్భాలు ఉన్నటువంటిది. ఒక ప్రాపర్ డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవటం వల్ల తేలికపాటి వర్షాలకు కూడా నగరాలలో ఉన్నటువంటి పేద ప్రజల ఇళ్ళు, లోతట్టు ప్రాంతాలు మొత్తం మునిగిపోయి ఆస్తి నష్టము జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది రెండో సమస్యగా ఉంటే, మూడో సమస్యగా ఇవాళ నగరాలలో ఆవాసాలు, ఆక్రమణలు పెరిగిపోతున్నాయి. నగరాలలో జనజీవనం పెరిగిపోవటం, భూమి విలువలు పెరగటంతో ఈ భూ కబ్జాదారులు గద్దల్లెక్క పేద ప్రజలకు భూమి దొరకకుండా చేస్తున్నారు, భూమి కబ్జాలు చేస్తున్నారు, ఆక్రమణలు చేస్తున్నారు. అదేవిధంగా ఆవాసాలు, పేద ప్రజలు నివసించటానికి ప్రభుత్వాలు ఇళ్ళు కట్టటం లేదు. పేపర్ల మీద మాత్రమే ప్రభుత్వ ఆవాస్ పథకాలు మిగిలిపోతున్నాయి. ప్రజలకు ప్రభుత్వాలు సరైనటువంటి ఆవాసాలు కూడా కల్పించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. నాలుగో సమస్యగా ఇవాళ నగరాలలో అత్యంత ప్రధానమైనటువంటి సమస్యగా అవినీతి వేళ్లు నూనుకొనిపోయి ఉన్నది. ఇవాళ పురపాలక సంఘాలు, కార్పొరేషన్లన్నీ కూడా అవినీతి నిలయాలుగా, కేంద్రాలుగా మారిపోయినాయి. ఒక డెత్ సర్టిఫికెట్, ఒక బర్త్ సర్టిఫికెట్, ఒక ఇల్లు కట్టుకోవటానికి పర్మిషన్ కూడా ఎక్కడా చేయి తడపకుండా అటు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు పర్మిషన్స్ శాంక్షన్ చేసేటటువంటి డిపార్ట్మెంట్స్ కానీ ఎక్కడ కూడా ప్రజలకు పౌర సేవలు అందించటంలో వెనకబడే పోతున్నాయి. అవినీతి అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఇవాళ పురపాలక సంఘాలలో, అటు కార్పొరేషన్లలో మిగిలిపోవటం వల్ల సామాన్య ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. ఇవన్నీ సమస్యలకు ఒక నిలయాలుగా ఇవాళ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు మారిపోతే వీటేటిపైన కూడా చర్చ జరగకుండా అన్ని రాజకీయ పార్టీలు డైవర్షన్ పాలిటిక్స్లో ఒక ప్రచారాన్ని రక్తి కట్టించారు. రాజకీయాన్ని అపురూపమైనటువంటి డ్రామాగా మలిచినటువంటి సందర్భంలో మరి ప్రజలు ఏం చేయాలి?
ఇంకా ఎంతకాలం ఈ సమస్యలతోటి, ఈ సమస్యల చుట్టూ తమ జీవితాలను గడుపుతారు అనేటటువంటి ఒక ప్రశ్న, ఒక మౌలికమైనటువంటి ప్రశ్న ప్రజలు వేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడినటువంటి సందర్భంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజల తీర్పు ఎలా ఉండాలా, ప్రజలు ఎవరికి ఓటు వేయాలా అనేటటువంటి నిర్ణయాన్ని ప్రజల చేతుల్లోనే ఉంది. ప్రజలు గెలిపించిన వాళ్లే గెలుస్తారు అనేటటువంటి విషయాన్ని మనం మరవకూడదు. కాబట్టి ఇవాళ ఎవరికి ఓటేయాలా? భూ కబ్జాదారులకు ఓటు వేయొద్దు, అవినీతి పరులకు ఓటు వేయొద్దు, అబద్ధాలు ఆడేవాడికి ఓటు వేయొద్దు, డబ్బులు పంచేవాడికి ఓటు కాదు కదా మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు. అట్లాంటి వాళ్లకు ఓటు వేస్తే మరింత మన జీవనాన్ని దుర్భరం చేస్తారనేటటువంటి విషయాన్ని గమనించాలి. ప్రజలు మంచివాడికి ఓటు వేయాలా, సమస్యలపై అవగాహన ఉన్నటువంటి వాడికి ఓటు వేయాలా, రాజకీయాన్ని బాధ్యతగా భావించేటటువంటి, సేవ చేయాలని అంకిత భావంతో పనిచేసేటటువంటి వాడికి ఓటు వేయాలా, నిజాయితీగా పనిచేసేటటువంటి వాడికి ఓటు వేయాలా, ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి వాడికి ఓటు వేయాలి. మన ఎంపిక ఒక శ్రేష్టమైనటువంటి ఎంపిక ఉంటే జీవితాలకు అది భరోసాగా, బాధ్యతగా ఉంటుంది తప్ప ఈ కబ్జాదారులను, అవినీతి పరులను, అక్రమ దందాలు చేసేటటువంటి వాళ్ళని, అక్రమ మార్గాల్లో విపరీతమైన డబ్బు సంపాదించి ఓటుకు ఐదు వేల రూపాయలు పంచేటటువంటి వాళ్ళని గనక ఓటు వేసి గెలిపించుకుంటే ఈ పరిస్థితులు మారవు, ఇట్లనే ఉంటాయనేటటువంటి విషయాన్ని ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలు తమ విచక్షణతోటి మంచివారికి, అందుబాటులో ఉండేటటువంటి వాళ్ళకి, నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళకి, సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళకి, రాజకీయాన్ని ఒక సేవగా భావించేటటువంటి వ్యక్తులను ఎన్నుకున్నప్పుడే మీ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపు ఓటు వేసేటప్పుడు ప్రజలు ఒక్కసారి ఆలోచించి ప్రస్తుతం ఉన్న రాజకీయాన్ని మార్చే విధంగా మీ డివిజన్లో మంచి వాళ్లను ఎన్నుకుంటే అది భవిష్యత్తులో ఒక సంకేతంగా నిలబడుతుందని భావిస్తున్నాం.